హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా ఇంటి పక్కన మా మణిమోదన వాళ్ళ ఇంటికాడ చిన్ని టమాటాలు ఫ్రెండ్స్, చెర్రీ టమాటాలు ఉన్నాయి. హార్వెస్ట్ చేద్దాం. మొత్తం చాలా వెళ్ళేటట్టు ఉన్నాయి. ఎన్ని వెళ్తాయో మీకు ఇప్పుడు చూపిస్తా. వీడియో స్కిప్ చేయకుండా చూడండి తప్పకుండా. బంచెస్ బంచెస్ ఉన్నాయి అనమాట. వీడియోకి ఒక లైక్ చేసి చూడండి ఫ్రెండ్స్. అబ్బా చితుకుపోతున్నాయి. మేమైతే చెర్రీ టమాటాలు అంటాం ఫ్రెండ్స్, చిన్న టమాటాలు అంటాం. మరి మీరేమంటారో తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇదిగోండి గుత్తులు, ఇవి మాత్రం బా పెద్ద టమాటాల కన్నా ఈ పుల్ల పుల్లగా తీతీగా ఉంటాయి ఫ్రెండ్స్, తినడానికి బాగుంటాయి. పందికొక్కులు తోడుకొని తింటున్నాయి మాకంటే ముందే ఇవి మొత్తం. చెర్రీ టమాటాల హార్వెస్ట్ మామూలుగా లేదు, చూపిస్తాను నేను. ఇప్పుడు మా వదినతో చూపిస్తా హార్వెస్ట్. నేను చేయలేనమ్మా, ఎండ బాగా వస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఎన్నని చాలా అయినాయి. ఈ హార్వెస్ట్ అయ్యేలోపు తినటం కూడా అయిపోతాయి కాయలు. ఇదిగోండి ఫ్రెండ్స్, మా వదిన ఇల్లు అయితే చక్కగా ఇదిగోండి తాటాకులు ఇల్లు సూపర్ ఉంటుంది. ఇంటి వెనకాల ఇత్తనాలు పక్షులు పడేసి మొలిసినాయి అనమాట ఈ చెర్రీ టమాటాలు. మేమైతే చెర్రీ టమాటాలు అంటాం ఫ్రెండ్స్, మరి మీరేమంటారో తెలియదు కానీ ఇదిగోండి చూడండి ఇక్కడ కూడా ఉన్నాయి. ఇగో ఇగో చాలా చాలా బాగుంటాయి, పప్పులో వేసుకున్నా బాగుంటాయి, పచ్చడికైనా చక్కగా పుల్ల పుల్లగా ఉంటాయి ఫ్రెండ్స్. వదిన అయితే కోస్తుంది, అడిదినా ఇద్దరం కోస్తున్నాం ఫ్రెండ్స్ ఎండలోనే. రోజు చూడట్లే, గమనిట్లే, ఈరోజు చూసేసరికి చక్కగా పండిపోయి ఉన్నాయి కాయలు. ఒక హార్వెస్ట్ చేస్తుంది అనమాట. పచ్చి పచ్చిగా పండు పండుగా పచ్చి పచ్చిగా ఉన్నాయి. మా పల్లెటూర్లలో అయితే ఈ చిన్న టమాటాలు అసలు పట్టించుకోమే పట్టించుకోం ఫ్రెండ్స్. ఎందుకంటే ఇంకా అదొక ఇది, ఎక్కడ పడితే అక్కడ మొలుస్తాయి కాబట్టి ఎవరికి ఇంట్రెస్ట్ ఉండదు అనమాట చెర్రీ టమాటాలు అంటే. కానీ నేను చాలా వీడియోలలో చూసా, గార్డెనింగ్ చేసేవాళ్ళు అయితే ఎంత ఇంట్రెస్ట్గా పండిస్తున్నారో సిస్టర్స్ అండ్ బ్రదర్స్. ఈ చిన్న చిన్న టమాటాలు కూడా ఓ అసలు ఫుల్ ఎంజాయ్ అనుకుంటూ పండిస్తున్నారు. కొన్ని కొన్ని విషయాలలో మిద్దె పైన గార్డెనింగ్ చేసే వాళ్ళవి చూసి కూడా మేము మన పల్లెటూరు వాళ్ళు కూడా నేర్చుకోవాలి. మనం చూసి వాళ్ళు నేర్చుకోవాలి, వాళ్ళని చూసి మనం కూడా నేర్చుకోవాలి కదండి ఫ్రెండ్స్. చాలా ఉంది, మొత్తం అల్లుకుపోయింది ఒక్కటే మొక్క.
దూర దూరంగా ఉన్నాయి కూడా కోసేయదని.
కొత్తన్నా అందుకని.
మళ్ళీ పొద్దు పొద్దా పండినాక ఎక్కడ తెల్లారిపాటికి పండిపోతాయి ఒక్కరోజు అలా ఉంచితే.
అందుకే కొత్తన్నా.
కొయ్యి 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 టమాటాలు కొయ్యి.
కొత్తన్నా.
ఇప్పుడు ఒక పాట సాంగ్ బాగా ట్రెండింగ్ అవుతుంది వదినే, కొయ్యి కొయ్యి కోడిని కొయ్యి అని. ఎటు వెళ్ళినా కానీ ఆ పాటే నాకు నోట్లో ఆడుతుంది, ఎయ్యి కోసినా కానీ.
పెద్దదానికి అదే పెడుతున్నారు.
అందుకే అంటున్నా కొయ్యి కొయ్యి టమాటాలు కొయ్యి మడొదినే కొయ్యి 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 కోయారే కోయారే కోయా బామారే సన్నమామ కొయ్యి కొయ్యి కోడి కొయ్యి.
కొత్తన్నా. బాగుంది దాకా.
ఫ్రెండ్స్ సాంగ్ అసలు ఎంత అనుకుంటే నాకు భలే అనిపిస్తుంది ఫ్రెండ్స్. కోడి కోసేటప్పుడల్లా అదే గుర్తొచ్చింది అనుకుంటా, నాటుకోడి. మేమైతే వాళ్ళ చిన్న టమాటాలతో ఎంజాయ్ పండగ. ఇవిగోండి గ్లో చెప్పులు చూడండి, ఇవిగోండి ఫ్రెండ్స్. వీడియో తప్పకుండా మిస్ చేయకుండా ఆ వీడియోకి లైక్ చేయండి, నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎందుకంటే చిన్న టమాటాలు ఎప్పుడూ చూడలేం కదా ఫ్రెండ్స్, అరుదుగా ఉంటాయి. అమ్మడు లట్స్ కుమ్ముడు.
చేపలు కూడా పోసింది పామ్మ.
ఎండ బాగా వస్తుంది ఫ్రెండ్స్, కొయ్యలేకపోతున్నాం. ఇంకేమైనా అడుగు బొడుగు ఉంటే రేపు కానీ బాగా చల్లబడిన తర్వాత సాయంత్రం కానీ కోసుకుంటాం.
రేపు కోసుకుంటాం.
ఇంకా హాయ్ చెప్పదు ఒకసారి.
హాయ్.
మా మడేదైనా పని లేదుగా, మాకు వర్క్ లేదు ఫ్రెండ్స్ ఈరోజు, అందుకే ఇదిగో చెట్లు అమ్మడి పొట్టలు అమ్మడి ఇంటి చుట్టూ తిరుగుతున్నాం, ఏమేమి ఉన్నాయా హార్వెస్ట్ చేద్దామని.
అందుకని తిరుక్కుండా పోతున్నాం. హాయ్ హాయ్ ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చితే మా అంజలిని సపోర్ట్ చేయండి. Bye friends.
మా వదిన అబ్బా thanks వదిన. ఫ్రెండ్స్ మా వదిన వాళ్ళ ఇంటి పక్కన చూడండి అసలు, అబ్బా ఏముంది వదిన అసలు.
మొక్కజొన్న చేను
మొక్కజొన్న చూడండి ఫ్రెండ్స్, చుట్టూ పొలాలు ఉంటాయి, పచ్చటి వాతావరణం, అసలు ఎంత బాగుందో చూడండి. ఆహాహాహా. ఇదే మా పల్లెటూరు,
బాగుంటుంది పాట.
ఇదే మా తల్లి గారు, మా ఊరి పాడి పంట రాములోరి దీవెనంట, తల్లి గోదావరి నీతో కడిగను సీతమ్మ పాదాలు. ఇల్లు ఊరంతా హాయి హాయి హాయ్, మనసంతా హాయి హాయి హాయ్. ఏం చేస్తున్నాం అప్పుడే ఏరుతున్నావా?
గడ్డి ఉందా ఫ్రెండ్స్, ఏరుతున్నా.
ఓహో
తుక్కు తుక్కుగా ఉన్నాయి, శుభ్రం చేసుకుంటున్నాను.
అవునవును. అసలు ఇక్కడ ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్. మార్నింగ్ ఈవినింగ్ అయితే ఈ పచ్చటి వాతావరణంలో అసలు అమ్మాయి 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 అమ్మ ఉంటుంది కదండి ఫ్రెండ్స్. చూసినంత లెక్క పచ్చగా ఉంది. ఇటంతా మొక్కజొన్న, అటు పై ఎత్తున చూస్తే మొత్తం మామిడి తోటలు అనమాట. మామిడికాయలు వచ్చిన తర్వాత కూడా మీకు చూపిస్తాను నేను మా ఊరు ఎలా ఉండిద్ది అనేది. పల్లెటూరు అందాలు మాటల్లో చెప్పలేం కదా ఫ్రెండ్స్. ఓకే, ఎండ అయితే బాగా వస్తుంది. ఇంకా నేను ఇప్పుడైతే అబ్బా లోపలికైతే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇంట్లోకి మొత్తం తీసుకొచ్చా. ఎన్ని అయినాయో, ఎన్ని అవుతాయి వదినా?
అర కేజీ.
అర కేజీ అవుతాయి కదా. చెర్రీ టమాటాలు అయితే ఇన్ని అయినాయి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా మర్చిపోకుండా ఒక like and share and subscribe friends. ఇదే మా మణిమోదన ఇల్లు, తాటాకులు ఇల్లు అని చెప్పాక. ఇదిగో మా గృహము, అదిగో మా వదిన. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్ ఫ్రెండ్స్. మా వదిన ఏం చేసిద్దో, పప్పు వండిద్దో కర్రీ చేసిద్దో.
బాయ్ ఫ్రెండ్స్. పప్పు వండుతా.
అబ్బా పప్పు అంట, పప్పు వండి గిన్నెడు పంపి అమ్మ ఇంటికి.
పంపిస్తా.
Bye bye friends.
Hi.